హలో ఫ్రెండ్స్, పాత రోజుల్లో రైతులకి వాచ్ లేకుండా టైంని ఎలా చెప్పేవారో మీకు తెలుసా? సూర్యుడి నీడబట్టి కరెక్ట్గా టైంని మీలో ఎవరు గెస్ చేస్తారు? అదే కాన్సెప్ట్ని మనం ఇప్పుడు యూట్యూబ్లో ఛాలెంజ్గా పెడుతున్నాం. ఈ వీడియోలో నా షాడో ఆధారంగా మీకు అనిపించిన కరెక్ట్ టైంని కామెంట్లో రాయండి. ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో వాళ్ళకి ఒక స్పెషల్ సర్ప్రైజ్ గిఫ్ట్ రెడీగా ఉంది. కాబట్టి మిస్ అవ్వకండి, ఇప్పుడే పార్టిసిపేట్ అవ్వండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా ఇంట్రెస్టింగ్, ఫన్ అండ్ క్రియేటివ్ ఛాలెంజ్లు రాబోతున్నాయి. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. ఈ షాడో ఛాలెంజ్కి మీ గెస్ కామెంట్ చేయడం మర్చిపోకండి. <laughs> ఎవరికీ తెలుసు, Next lucky winner మీరు కావచ్చు. మళ్ళీ కలుద్దాం మరొక ఎగ్జైటింగ్ వీడియోలో.
మా వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.